Hi hello నమస్తే, మేరా నామ్ హై జగదీష్ వాలోను హూँ. ఐఎమ్ తీన్ పతి మే ఫైవ్ ఇయర్స్ నే తీన్ పతి మాస్టర్ మే ఆడుతున్నాను. నే అనే నేను ఇంత ఎంతో సంపాదించాను, లక్షలు సంపాదించాను. వన్ ఇయర్ మే ఆడుతున్నాను. అయింది. విత్డ్రా చాలా ఈజీగా వస్తాయి, విత్డ్రాలు చాలా ఈజీలు. మనము ఇందులో లక్షలు సంపాదించవచ్చు. నేను ఆన్లైన్ సైట్లలో ఆడుతూ రోజు కొన్ని వేలు సంపాదిస్తున్నాను. నేను అసలు టైము గ్యాప్ కూడా ఇవ్వను. నాకు ప్రతిసారి ప్రతిరోజు కూడా టూ త్రీ థౌజండ్స్ ఈజీగా వస్తాయి. మీరు కూడా ఈ ఆన్లైన్ సైటు తీన్ పతిలు రమ్మీలు ఆడండి. ఇప్పుడు నేను పది ఎకరాల భూమి కొన్నాను, ఒక రెండు బిల్డింగులు కొన్నాను. అయితే ఇంకా బంగారం కూడా కొన్నాను, ఒక డెబ్బై కేజీలు ఎనభై కేజీలు బంగారం కొన్నాను. ఇంకా కొనాలి, కాకపోతే ఇప్పుడు రేట్ కొంచెం ఎక్కువగా ఉందని ఆలోచిస్తున్నాను. అయినా కొనిపెడితే చెప్తాను, ఎంత సైట్లోకి వెళ్ళి పేకాట ఆడితే అలా వచ్చేద్ది, వెంటనే వెళ్ళి కొనేస్తాను. అది మనకి పెద్ద విషయం కాదు. ఇన్ఫీల్డ్ బైక్ ఒకటి కొన్నాను, మీకు చూపిస్తాను ఆ బైక్ కూడా. ఇవన్నీ కూడా నేను ఆన్లైన్లోని ఆన్లైన్ సైట్లోని పేకాట ఆడి తీన్పతి, రమ్మీ, డ్రాగన్ టైగరు ఇటువంటి జోదాలు ఆడి సంపాదించాను. పెద్ద విషయం కాదు నాకు సంపాదించడం. సైట్లోకి వెళ్ళానంటే ఈజీగా కూడేస్తాను అనమాట. ఎందుకంటే నేను కొన్ని స్ట్రాటజీలు ఫాలో అవుతాను, అందువల్ల అనమాట. స్ట్రాటజీలు ఉంటాయి, స్ట్రాటజీలు ఫాలో అవుతే టిప్స్ అండ్ ట్రిక్స్ ఉపయోగించుకుంటే ఈజీగా వచ్చేస్తాయి అనమాట. అది మీ అందరికి తెలియక అలాగా ఆడుతున్నారు, నాకు అవన్నీ తెలుసు కాబట్టి నేను సంపాదిస్తాను అనమాట. ఏ ఇటువంటి సొల్లు మాటలు విని ఆ అడ్వర్టైజ్మెంట్లు యూట్యూబ్లో వచ్చే అడ్వర్టైజ్మెంట్లు, రమ్మీ అడ్వర్టైజ్మెంట్లు, ఇలా తీన్పతి అడ్వర్టైజ్మెంట్లు ఇటువంటి ఇన్ని ఇన్స్టాల్ చేసుకుని సైట్లోకి వెళ్ళి ఆ డబ్బులు ఎంత వేలు లక్షలు పోగొట్టుకొని సర్వనాశనం చేసుకుంటున్నారంటే జీవితాన్ని అసలు ఇంకా చెప్పక్కర్లేదనమాట, అంత నాశనం చేసుకుంటున్నారనమాట. మళ్ళీ ఈ గేములకి పే అడ్వర్టైజ్మెంట్గా పెద్ద పెద్ద హీరోలు, పెద్ద పెద్ద హిందీ హీరోలు, పేర్లు అనవసరం అనుకో, పెద్ద పెద్ద హీరోలు అడ్వర్టైజ్మెంట్లు వాళ్ళని చూసేసి ఒకటి అర్థం చేసుకోండి తమ్ముళ్ళు, ఇలా అన్నీ ఈజీగా అలా వచ్చి సంపాదించి అడ్వర్టైజ్మెంట్ చెప్పేస్తున్నారు కదా. మరి వాళ్ళ సినిమాలో నటించడం ఎందుకు, ఇంటికాడ కూర్చొని చక్కగా ఆడుకోవచ్చు కదా. ఆ హీరోలు ఆ అడ్వర్టైజ్మెంట్ చెప్పిన వాళ్ళు అందరూ కూడా, అందులో నటించిన వాళ్ళు అందరూ కూడా చక్కగా ఇంటికాడ కూర్చొని ఆడుకోవచ్చు కదా. అది కాదు, మనం నాశనం అయిపోవాలి, అలా అడ్వర్టైజ్మెంట్ చేసుకుని డబ్బులు సంపాదించుకుంటారు. ఇలాగా మట్టికి మీరు ఆలోచించరు. వాళ్ళు ఏదో చెప్పేస్తున్నాడో ఈ బాబు మంచి ఎలా చెప్పేస్తున్నారు ఇంక అంటే ఇది జెన్యూన్ జెన్యూన్ అంటే ఇందులో కొంతమంది తొమ్మిళ్ళ లాజిక్లు ఏంటంటే, ఆహా ఇంత పెద్ద హీరో దీనికి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చాడంటే, అంబాసిడర్గా ఉన్నాడంటే ఇది మంచి సైటు, ఇందులో డబ్బులు జెన్యూన్గా వస్తాయన్నమాట. ఒరే డబ్బులు జెన్యూన్గా వస్తున్న తర్వాత విషయం రా నాయన, అది సైట్లోకి వెళ్తే మీరు నాశనం అయిపోతారు రా యాప్లో కానీ అని చెప్తుంటే, మళ్ళీ ఇది జెన్యూన్, అందులో మంచి హీరో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చాడు కాబట్టి అది జెన్యూన్ యాప్ అని వాళ్ళు నువ్వు సంపాదించాలి కదా, అందులోకి వెళ్ళి అందులోకి వెళ్ళి సంపాదించాలి కదా. అది తీసుకోవడం తప్ప ఎత్తు ఉండదు అది. అర్థమైందా? ముందు అది అర్థం చేసుకోండి. తర్వాత అది మంచి సైటా అది మంచి యాపా ఆలోచి దాన్ని ఆలోచించి మీరు ఇన్స్టాల్ చేసుకొని ఆడటానికి ట్రై చేద్దరు కానీ, అర్థమైందా? పేకాట ఈ రమ్మీలు ఇవే కాదు, ఆన్లైన్ సైట్లలో ఉన్న ప్రతి ఏ గేమ్ అయినా సరే, ఏ గేమ్ ఆడినా సరే సర్వనాశనం, ఆఖరికి నాశనమే తప్ప ఇందులో సంపాదించేది ఏమి ఉండదో. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, నాకు కామెంట్ చేయండి, నాకు కామెంట్ చేయండి, లేకపోతే నా నెంబర్ డిస్క్రిప్షన్లో డిస్క్రిప్షన్లో ఉంది, ఫోన్ చేసైనా పర్లేదు, లేకపోతే నాకు కామెంట్ చేయండి. ఇందులో నిజంగా డబ్బులు వీడు ఇలా ఆడి ఇలా సంపాదించి ఈ రోజునాడు ఇంత బిల్డింగ్లు కట్టి ఇంత ఇలా ఉండి ఆడు సంతోషంగా ఉన్నాడు, ఆడు ఇందులో ఇన్కమ్ సంపాదించి ఇంత హ్యాపీగా ఉన్నాడని చెప్పి ఎవరైనా ఒక్కరిని చూపించండి నాకు, ఒక్కరిని చూపించండి, ఒక్కరికన్నా నాకు చెప్పండి. నేను నిజంగా గుండు కొట్టించుకుంటాను, గుండు కొట్టించుకొని మొత్తం ఆడి కాలుకి దండం సాష్టాంగ నమస్కారం చేస్తానన్నమాట. కానీ అబద్ధం ఆడి ఏదో మీరు ఏదో బ్యాడ్ కామెంట్లు పెట్టేసి ఉన్నాడో ఏని కాదు, ఎవడు ఉండడో, అందుగురించి నేను ఇంత ఛాలెంజ్ చేస్తున్నాను అనమాట. దయచేసి అర్థం చేసుకోండి. సరదాగా ఎంటర్టైన్మెంట్గా అయినా సరే వద్దు, ఇందులోకి వెళ్ళొద్దు. మీరు పది రూపాయలు, ఇరవై రూపాయలు, యాభై రూపాయలకు ఆడుతున్నాను కూడా వద్దు. ముందు అడుగు పది రూపాయలు ఇరవై రూపాయలతోటి వెళ్తుంది, తర్వాత వేలల్లోకి లక్షల్లోకి వెళ్తుంది. మీకు ముందు ఆశ చూపిస్తుంది, తర్వాత మిమ్మల్ని అది. దయచేసి అర్థం చేసుకోండి. నేను ఎందుకు చెప్తున్నాను, ఎందుకు మొత్తుకున్నాను, ప్రతి వీడియోలో మొత్తుకున్నాను. ఇదేదో మీరు మారితే నాకు కలిసి వచ్చేది ఏం కాదు, కానీ నాలా మంచిగా ఉండి ఇటువంటి అన్నీ పడకూడదు, ప్రాబ్లమ్స్ పడకూడదు. నేను ఎన్నో ఎదుర్కొన్నాను, అటువంటి ప్రాబ్లమ్స్ మీరు దగ్గర రాకూడదు అని చెప్పేసి మీకు చెప్తున్నాను. దయచేసి అర్థం చేసుకోండి. ఈ సైట్లలోకి, గేమ్లోకి, ఏ బెట్టింగ్ జోలికి వెళ్ళకండి. మీరు చక్కగా మీ భవిష్యత్తుని మంచిగా తీర్చిదిద్దుకోవడానికి చూడండి. మీ తెలివితేటలు మంచి వాటికి పెట్టండి. మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళని బాధ పెట్టొద్దు, మీరు బాధపడతా మీ వాళ్ళని బాధ పెట్టొద్దు. దయచేసి మంచి లైఫ్ని లైఫ్ కోసం ఎదురు చూడడం తప్ప సరదాగా, చాలామంది నేను విన్నాను కూడా ఇప్పుడు సరదాగా సరదాగా అంటున్నారు. సరదాగా టైంపాస్కి దీని మీద ఉన్నాను, అప్పుడప్పుడు ఆడుతాను, ఒక వంద రెండు వందలు ఎర్న్ చేసుకుంటాను వద్దు, అది కూడా వద్దు. ఆఖరికి మీకు అది అలవాటు అయితే ఇప్పుడు ఒక వంద రెండు వందలు పోతే తర్వాత వేలల్లో డిపాజిట్లు చేసుకుని పోతారు. అదేందా ఈ అడ్వర్టైజ్మెంట్లు ఇవి చూసేసి అదేదో ఆ డబ్బు కోసం ఆడేదో చెప్తాడు, ఆ అడ్వర్టైజ్మెంట్లు చూసేసి మీరు ఏ ఎగేసుకుంటా అవి ఇన్స్టాల్ చేసేసుకొని ఇలా సైట్లోకి ఇలా ఆడేసి చేయకండి. ఎందుకు చెప్తున్నానండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఎంతకంటే నేను ఏమి చెప్పలేను, ఎందుకంటే మీకు ప్రూఫ్లు కావాలంటే ఇంకా నన్ను చూస్తేనే మీకు అర్థమైపోవాలి. ఇంకా ప్రూఫ్లు ఏంటి, ఇందులోకి వెళ్తే ఎలా నాశనం అయిపోతారంటానికి నేనే ఒక ప్రూఫ్. నేను డే డేర్గా చెప్తున్నాను, నేనే ఒక ప్రూఫ్ నాశనం అయిపోవడానికి. అందు గురించి నేనే మీ ముందుకు వచ్చేలా చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి తమ్ముళ్ళు, అన్నలో అర్థం చేసుకోండి. దయచేసి దీనికి దూరంగా ఉండండి. ఇంకా మీరు ఏమైనా అనుకోవాలనుకో ఏమైనా అడగాలనుకుంటే కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇన్ఫర్మేషన్ ఏమైనా కావాలంటే నా డిస్ డిస్క్రిప్షన్లోని నెంబర్ ఉంది, ఫోన్ చేయండి. వాట్సాప్ నెంబర్ ఫోన్ చేయండి, నేను డైరెక్ట్గా మీతో మాట్లాడతాను. నా నుంచి ఏమైనా అడగాలనుకుంటే అడగండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. బాయ్.